Hi friends, welcome to RJ creations. ముందుగా అందరికీ నమస్కారం అండి. నేనైతే ఇప్పుడు వెయిట్ లాస్ జర్నీ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఆ వెయిట్ లాస్ జర్నీ నాకు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించిందంటే, నేను మా చిన్న బాబుకి ఇప్పుడు 5 ఇయర్స్ అయితే ఉందండి. 5 ఇయర్స్ తర్వాత బాబు ఫీడింగ్ మానేసిన తర్వాత నుంచి నేను వెయిట్ అయితే గెయిన్ అవ్వడం స్టార్ట్ చేశాను. వెయిట్ గెయిన్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చేసి నేను అప్పుడు వచ్చేసి 72 కేజెస్ అలా ఉన్నాను అనమాట. 72 కేజెస్ ఉంటే వెయిట్ అనేది ఓవర్ వెయిట్ నాకు బాడీ అప్పుడే తెలుస్తుంది అనమాట. బ్లౌజెస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, ఫిట్ అవ్వడం అలా ఉంటే నాకు చూడడానికి కూడా కొంచెం ఇక్కడ చిన్న దగ్గర కానివ్వండి ఇవంతా కూడా వెయిట్ అనేది ఎక్కువ అనిపిస్తుంది అనమాట నాకు. అందుకే నేను వెయిట్ లాస్ జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటికి స్టార్ట్ చేసి కూడా నేను 2 or 3 weeks అయితే అవుతుందండి. ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి అప్పుడు నేను 72 కేజెస్ ఉన్నాను కదా, ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ నేను 68 కేజెస్కి అయితే తగ్గాను అన్నమాట. ఇలాగ నేను నా వెయిట్ని తగ్గించుకోవడానికి వెయిట్ లాస్ ప్లానింగ్ అయితే నేను స్టార్ట్ చేశానండి. మీరు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ సిజరిన్లని, ఆపరేషన్లని అవి ఇవి జరిగి లేనిపోని కెమికల్స్ అన్నీ వాడి వాళ్ళు డైట్ అయితే తగ్గించుకుంటున్నారు కదండి. దానివల్ల కూడా మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కదా. నేను ఎటువంటి కూడా నేను అలాంటి మెడికల్స్ ఏమి వాడుకోకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని హోమ్ రెమెడీస్తోనే మనము ఇంట్లోనే ఎలా వెయిట్ తగ్గాలి, హెల్తీగా ఎలా వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గాలని చెప్పేసి అవి ఇవి తినుకోకుండా ఉండడం అవన్నీ కాదండి. మనము మనకు నచ్చింది తింటూ కూడా హ్యాపీగా ఎలా వెయిట్ లాస్ కావాలి అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇలా వెయిట్ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత నాకు అప్పటికి ఇప్పటికీ కొంచెం వెయిట్ లాస్ అనేది తగ్గాను కాబట్టి మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీయడం అయితే జరిగిందండి. ఒకవేళ మీరు కూడా సరే నాతో పాటు మార్నింగ్ ఎక్సర్సైజెస్ కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా మనము బ్యాలెన్స్ చేసుకుంటూ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మీతోటి నేను షేర్ చేసుకుంటానండి. షేర్ చేసుకొని మన వెయిట్ని ఎలా తగ్గించుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటూనే నేను కూడా అవే పాటిస్తానన్నమాట. ఇలాగా మీరు కూడా నాలాగా వెయిట్ లాస్ కొంచెమైనా తగ్గాలి, నా బరువుని నేను తగ్గించుకోవాలి అని హెల్తీగా హోమ్ రెమెడీస్తో ఎలా వెయిట్ తగ్గించుకోవాలి అని మీరు కూడా అనుకున్నట్లయితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో ఎస్ అని కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి నేను మీకు ఎలా వెయిట్ లాస్ తగ్గాలి, వెయిట్ లాస్కి ఒక పౌడర్ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను యూట్యూబ్లో కూడా చాలా సెర్చ్ చేశాను. తర్వాత వచ్చేసి మనకు మా ఆయన కూడా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నేను కూడా వెయిట్ లాస్ కోసం అడిగితే డాక్టర్ కూడా అదే ప్రిఫర్ చెప్పారు. కాబట్టి ఇంట్లో ఉన్న మన కిచెన్లో ఉన్న రెమెడీస్తోనే మనము వెయిట్ లాస్ అనేది జర్నీ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి నేను కూడా హెల్తీగా ఉన్నాను అని చెప్పేసి మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే తీస్తున్నానండి. కాబట్టి డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే చేయండి వెయిట్ లాస్ కోసం. డెఫినెట్గా స్టార్ట్ చేద్దాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా చేస్తాను. నెక్స్ట్ వీడియోలో వెయిట్ లాస్ పౌడర్ కూడా మీకు చూపిస్తానండి. ఆల్రెడీ పోస్ట్ అయితే చేశాను, బట్ కాకపోతే మన ఛానల్ అనేది ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది కదా, వ్యూస్ అనేది సరిగ్గా రావట్లేదు. ఒకవేళ మీకు ఆ వీడియో కూడా చూడాలి అనుకుంటే కనుక మీకు తమ్నైల్లో కూడా 4 ఇంగ్రీడియంట్స్తో మన వెయిట్ లాస్ పౌడర్ అని చెప్పేసి అది కూడా పెట్టానండి వీడియో. ఒకవేళ ఆ పౌడర్ కూడా మీరు రెడీ చేసి పెట్టుకుంటే నేను వచ్చేసి వెయిట్ లాస్ ఎలా తగ్గాలని చెప్పేసి మీకు చెప్తానండి. కాబట్టి మీకు ఈ వీడియో వచ్చే రీచ్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో అనేది తీస్తానండి. అంతేనండి, ఇంకా ఉంటానండి. Thanks for watching.